యాజమాన్యానికి ఆపాదించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఆ సందర్భంగా విశ్లేషకుడు చేసిన కామెంట్ని కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారు స్పష్టంగా వారించినప్పటి వారించినప్పటికీ, ఆయన తప్పు లేనప్పటికీ, తప్పు క్షమాపణ చెప్పినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సాక్షి యాజమాన్యం పైన కేసులు పెట్టాలనే ఉద్దేశంతో ఒక అక్రమ కేసు బనాయించింది. ఆ అక్రమ కేసులో భాగంగా డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి శ్రీనివాసరావుని అన్ని ఐదు సంవత్సరాల లోపల శిక్షలు పడ్డ నేరాలైనప్పటికీ ఫార్టీ వన్ ఏ ఇయ్యాల్సి ఉన్నప్పటికీ అన్నింటినీ బే బేఖాతరు చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను మార్గదర్శకాలను బేఖాతరు చేసి అతన్ని అరెస్ట్ చేసుకో చేయడం జరిగింది. దీనిపైన అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ విధించిన తర్వాత వెంటనే సుప్రీం